హాయ్ అండి, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటంటే బండి మీద అమ్మే మెత్తటి పకోడీలు. అబ్బా, అలా నోట్లో వేసుకోగానే మెత్తగా హాయిగా అనిపిస్తాయి కదా. మీలో ఎంతమందికి మెత్తటి పకోడీ ఇష్టమో గట్టి పకోడీ ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే రెండూ ఇష్టమే. ఫుల్ వీడియో నీట్గా చెప్పాను, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అంతా కూడా. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఈజీగా అయిపోయే రెసిపీస్ రోజుకొకటి మీ ముందు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనం ఈ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పకోడీకి ఎప్పుడైనా ఉల్లిపాయి, అది మెత్తటి పకోడీ అయినా గట్టి పకోడీ అయినా సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత ఉల్లిపాయ మొత్తాన్ని కూడా చేతులతోటి గట్టిగా నలపండి. అలా నలపటం వల్ల ఏ పాయ కాపాయ విడిపోతాయన్నమాట. ఖచ్చితంగా పకోడీలో పచ్చిమిరపకాయ వేయాలి, అప్పుడే పకోడీ రుచి అద్భుతంగా ఉంటుంది. దీంట్లోకి ఇక్కడ నేను ఒక 2 పచ్చిమిరపకాయలని తీసుకొని చీలికల్లాగా తరిగాను. దాంట్లోకి ఒక అరకప్పు నుంచి ఒక కప్పు దాకా శనగపిండిని కూడా వేసుకున్నానండి. ఒక అర స్పూను ఉప్పు, అర స్పూను కారము, పావు స్పూను కన్నా కొంచెం తక్కువ వంట సోడాని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండికి ఉల్లిపాయ అంతా కూడా బాగా పట్టేలాగా ఇలాగ నలుపుతూ కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ కాసిన కాసిన నీళ్ళని వేసుకుంటూ కలుపుకుందాము. కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి. ఇప్పుడు మనం ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుందాము. ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి నూనెంతా కూడా వేడిగా అయ్యేలాగా చూసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలాగా నెమ్మదిగా డ్రాప్ చేయటమే. అంతేనండి, సూపర్ టేస్టీగా ఈజీగా అయిపోయే మెత్తటి పకోడీలు రెడీ అయిపోయినాయి. అనుకోకుండా గెస్ట్లు వస్తే ఇలా చేసి పెట్టండి, ఇంప్రెస్ అయిపోతారు. Thank you అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు.